Okay sir, thank you so much sir.
Welcome.
అయితే అయ్యగారు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల సేవలో మీరు అనేక గ్రంథాలు రాశారు, అనేక ప్రయాణాలు చేశారు, వేల సంఘాలు నిర్మించారు, వేల మంది శిష్యులను కూడా మీరు తయారు చేసుకున్నారు. అయితే చాలా మందిలో ఉన్న ఒక ప్రశ్న, తర్వాత ఈనాడు జరుగుతున్న సమకాలీన సంఘాలలో ఏర్పడుతున్న ఒక పరిస్థితి, ఒకవేళ పొరపాటు అయితే నన్ను మన్నించండి.
దేవుని కృప.
ఈనాడు హెబ్రోను సంఘ స్థాపకులు భక్త సింగ్ గారు ఉన్నప్పుడు చాలా అద్భుతమైన సేవ జరిగింది. తర్వాత వారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఈనాడు సంఘంలో రకరకాల గొడవలు, పరిస్థితులు ఎదురయ్యాయి. ఈనాడు కొంతమంది నాతో అన్నది, కొంతమంది ఎక్స్ప్రెస్ చేసి, అయ్యగారు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటారు, మంచిది మీరే అంటుంటే మాకు కొన్నిసార్లు బాధ, భయము, వేదన కలుగుతుంటుంది.
అయ్యా.
ఒకవేళ నేను వెళ్ళిపోతే అనే మాట వచ్చినప్పుడు అనేది చాలా బాధ కలిగిస్తుంటుంది. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి సిద్ధాంతముతో ఓఫీర్ మినిస్ట్రీస్ నిలబడి ముందుకు కొనసాగింది, కొనసాగుతుంది. ఒకవేళ మీరు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే అప్పుడు సంఘ పరిస్థితి ఏంటిది, ఎలా జరుగుతుంది, ఇదే ఇలాగే ఉంటుందా, లేదా అన్ని సంఘాలలో డిస్టర్బ్ అయినట్టుగా కొందరు చీరలతో కొట్టుకున్నారు, కొందరు గొడవలు పెట్టుకున్నారు, కొందరు విడిపోయినరు, కొందరు ఆ స్థానం కొరకు రకరకాలుగా జరిగినాయి ఇతర డినామినేషన్లలో.
<laughs> అట్లా
ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి?
నేను అట్లా జరగని, నన్ను దేవుడు ఇప్పుడే తీసుకోవడం అనేది నా విశ్వాసము.
అవును, యేసయ్య రాకడ వరకు మీరు ఉంటారనేది మా ప్రార్థన, మా విశ్వాసం.
<laughs> ప్రార్థన. నేను దాన్ని స్వతంత్రించుకుంటున్నా. Thank you very much for the good wishes.
అయ్యా.
అయితే నేను ఆరంభించిన సేవను ఆ స్థితికి ఎప్పటికీ నేను రానియను. దానికి ఒక వ్యూహము, దానికి ఒక ఆర్గనైజింగ్ ఎలా ఉండాలనేది నేను ఖచ్చితమైన ఒక ఆలోచన కలిగి ఉన్నాను. Among all the reformers, Martin Luther తర్వాత జాన్ వెస్లీ అంటాము, the best administrator and organizer, the best. అది 250 ఏళ్ళు దాటిపోయింది ఆయన సేవ ఆరంభించి. హెబ్రోన్కి వచ్చిన పరిస్థితి మెథడిస్ట్ చర్చ్కి రానేలేదు. అనేక బ్యాప్టిస్ట్ సంఘాలు కొంచెం కేసుల పాలై, గొడవల పాలైనాయి. కానీ Hyderabad Baptist Church is an exceptionally strong church. అక్కడ జి శామ్యుల్ గారు, అక్కడ ఎల్డర్స్ చాలామంది నా బంధువులే, పద్మారావు గారు, ఎలైజా గారు, వీళ్ళందరూ కూడా ఫౌండింగ్ మెంబర్స్. అంతకుముందు అది రామ్కోట్ వెస్లీ చర్చ్లో ఒక టైం కేటాయించుకొని రెంట్ కట్టి Hyderabad Baptist Church Ramkot Wesley చర్చ్లో ఆరాధన చేసుకునేవాళ్ళు. నేను అక్కడ అటెండ్ అయ్యేవాడిని, ఎందుకంటే మా బావులు అన్నయ్యలు అక్కడ ఉన్నారు.
తర్వాత వాళ్ళు కష్టపడి ఆ సినిమా హాల్ పక్కనే ఏదో బిల్డింగ్ ఉంటే దాన్ని కొనేసి దాన్ని పడగొట్టి విశ్వ ప్రయత్నం మా పద్మారావు గారు అంటే మా అన్నయ్య, మా పెద్దమ్మ కొడుకు. తర్వాత ఎలైజా గారు మా మామయ్య కొడుకు, ఆయన బావ అవుతాడు నాకు. ఇట్లా కొంతమంది నలుగురు ఐదుగురు కలిసి పెద్ద మనుషులు అలా అది ల్యాండ్ కొని నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్ కన్స్ట్రక్ట్ చేశారు. ముందు అభ్యంతరపడ్డారు అందరూ, అదే సినిమా హాల్ పక్కకి ఎందుకని అని అంటే, లేదులే మనం ఏదో దాన్ని మేనేజ్ చేసుకుందాం అని చక్కగా స్ట్రాంగ్ చర్చ్. ఆ సంఘం లోపల కొన్ని గొడవలు వచ్చినాయి, కొన్ని డిస్ప్యూట్స్ వచ్చినాయి, కానీ జి శామ్యుల్ గారు మంచిగా ఆయన లైఫ్ టైం పాస్టర్గా ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఒక చక్కని కాన్స్టిట్యూషన్ రాసుకున్నారు. ఆ బైలాస్ ప్రకారము లైఫ్ టైం ఆ పాస్టర్ గారు ఉంటారు. ఇక ఏం రాజకీయం చేసి ఆయన తీసేది అవకాశం లేదు. తర్వాత ఎవరు కూడా ఒక టర్మ్ ఒక సెక్రటరీగా చేస్తాడు. ఆ 2 ఏళ్ళు అయిన తర్వాత దిగిపోతాడు. ఒకసారి చేసిన వాడు మళ్ళీ ఆ పోస్ట్లో ఉండడానికి అవకాశం లేదు. సంఘ సభ్యులందరికీ ఛాన్స్ ఇవ్వాలి. ఒకసారి సెక్రటరీగా మనిషి చేస్తే దిగిపోతాడు, అప్పుడు ఇంకొక మెంబర్ని ఎలక్ట్ చేసుకోవాలి. ఆయన 2 ఏళ్ళు అయ్యాక దిగిపోతాడు, ఇంకో మెంబర్ని ఎలక్ట్ చేసుకోవాలి. అలాగే treasurer, joint secretary, vice president, అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్. ఒకసారి చేసిన చాలు నీ జీవితకాలానికి దేవుని సంఘానికి పరిచయం చేస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వు అడ్వైజర్గా ఉండు, అట్లా మారుస్తుంటారు. అలా ఒక దివ్యమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ వాళ్ళు రాసుకున్నారు, చక్కగా నడుస్తుంది అసలు. భక్త సింగయ్య గారు మహా గొప్ప భక్తుడు. ఆయన పేరు పలకడానికి కానీ ఆయన కాళ్ళు ఒత్తడానికి కానీ నేను సరిపోను. నేను త్రికరణ శుద్ధిగా చెప్పే మాట ఇది. ఆయన అంటే ఆయన నాకు దృష్టి ఎక్కడో అంతరిక్షంలో ఉంటాడు ఆయన. ఆయనను నేనేం విమర్శించడానికి సరిపోను. కానీ ఈ కమిటీలు ఇవి ఆయన ఎంకరేజ్ చేయలే. ఆ రిజిస్టర్డ్ కమిటీలు కానీ కాన్స్టిట్యూషన్ కానీ ఇది ఆయన ఎంకరేజ్ చేయలే. నేనున్నంత వరకు నేను శాసిస్తాను, తర్వాత పెద్దలు ఉన్నారు, ఎల్డర్స్ ఉంటారు, వాళ్ళు శాసిస్తారు అని ఆయన ఏమనుకున్నాడంటే నేనున్నంత నిస్వార్థంగా అందరూ ఉంటారు అనుకున్నాడు. ఆయన అనుకున్నాడు అట్లా, నేను ఎలాగా సెల్ఫ్లెస్గా ఉన్నాను, నా దగ్గర ఉన్నటువంటి సహోదరులు అలాగే ఉంటారు అనుకున్నాడు. ఆయన దగ్గర ఉన్నోళ్ళందరూ ఆయనలాగే ఎందుకుంటారు? అలాగ ఉండలేదు కనుక ఇప్పుడు చాలా చిక్కుల్లో పడిపోయింది.
సో ఆ విషయంలో నేను వితౌట్ ప్లాన్ ఏం లేను. While I strongly believe one world government form అయ్యేదాకా నేను ఉంటాననేది నా నమ్మకం.
హ్మ్.
వాడు ఎవరినన్నా హింస పెట్టి టార్చర్ పెట్టి ఎత్తుకుపోయే ఆ పరిస్థితి అబద్ధ క్రీస్తు వాడు తీసుకొచ్చే టైం వరకు వాడిని ముందుకు వెళ్ళాలా, ఓసారి వాడిని చెడమడ తిట్టారా, రే దొంగ వెదవ నువ్వు క్రీస్తు ఏంట్రా, నా క్రీస్తు పిల్లని గుర్రం మీద ఆకాశం మీద వస్తున్నాడు, ఆకాశ మార్గంలో, చెత్త వెదవ నువ్వు సైతాన్ కొడుకువు, నీ సంగతంతా నేను యుగాంతంలో రాశాను అని వాడిని తిట్టాలా.
హ్మ్. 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 హ్మ్.
ప్రపంచ ప్రజలారా వీడు దొంగోడు, వీడు నమ్మకండి అని చెప్పి నేను చెప్పాలి.
హ్మ్.
చెప్పినాక అరెస్ట్ హిమ్, వాడిని చంపేయండి అని వాడు అనే లోపల నేను టాటా చెప్పి కళ్ళు మూసుకొని నా ప్రాణం వదిలేసి
హ్మ్. <chuckles>
వాడు టార్చర్ పెడితే నా శవాన్ని పెట్టాలి, నన్ను పెట్టలేడు.
హ్మ్.
ఇది నా కల,
ఓకే.
నా ఎండ్ అలాగ ఉండాలని నా ఆశ.
హ్మ్.
కానీ ఒకవేళ దేవుని చిత్తమై నేను దేవునికి ముద్దొచ్చాను అనుకో, అరే వచ్చారా ఓఫీర్, చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డావు, రా ముద్దొచ్చావు నాకని తీసుకున్నాను, దేవుడు ఆపలేడు కదా. ఇప్పుడు మీరు రాగానే మీ అబ్బాయిని దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకున్నా, అలాగే ఆయనకు కూడా మన మీద ముద్దు. కాబట్టి అట్లా చేస్తే కూడా దానికి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అంతా చేస్తాను. నాకు నమ్మకమైన సభ్యులు ఉన్నారు, కమిటీ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళకు ఒక బైలాస్ నేను రాసిస్తాను, ఈ ప్రకారం ఆపరేట్ చేయమని. మనకు మాత్రం అలా కొట్టుకునే అవకాశమే లేకుండా నేను చేస్తాను.
హ్మ్.
నాకు John Wesley, the great reformer John Wesley ఈ విషయంలో నాకు రోల్ మోడల్. నేను అందరి దగ్గర నేర్చుకున్నాను, అది నాకున్న బలం.
హ్మ్. హ్మ్.
నాకున్న బలం ఏంటంటే అందరి దగ్గర నేను నేర్చుకుంటాను, అందరూ నా గురువులే, నా శత్రువులు కూడా నాకు గురువులే,
హ్మ్. హ్మ్. హ్మ్.
నా శత్రువులు కూడా నా గురువులే. వాడు నా మీద అటాక్ చేసేటప్పుడు, విమర్శించేటప్పుడు, నాకు వ్యతిరేకంగా వాడు స్కెచ్ గీసేటప్పుడు, ఓహో ఇంత తెలివిగా వీడు పనిచేస్తున్నాడు కదా, ఇదే తెలివిని నేను దేవుని కొరకు ఉపయోగించాలి అని అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్.
Ramayanam నుంచి ఎంతో నేర్చుకున్నా, Mahabharatham నుంచి ఎంతో నేర్చుకున్నా, బైబిల్లో నుండి దావీదు నుండి ఎంతో నేర్చుకున్నా. నిరంతర విద్యార్థిని, అది నాకున్న బలం. అంచేత ఇప్పుడు మీరు అన్నమాట చాలా మంచి ఆలోచన. What will happen after Ranjith Ophir if at all దేవుడు ఆయనను తీసుకుంటే ఎలాగ అంటే, దానికి నేను ఫుల్గా ప్రిపేర్ అయ్యే ఉన్నాను.
హ్మ్.
దేవుణ్ణి అడుగుతున్నా కూడా, ప్రభా నువ్వు నన్ను తీసుకోవాలనుకుంటే మాత్రం ఆగమాగం అడ్డగోలుగా ఏమి ఆర్గనైజ్ చేయకముందు అయితే తీసుకోవద్దు.
హ్మ్.
నేను పక్కాగా ఒక సిస్టమ్, ఒక వ్యవస్థను సృష్టించిన తర్వాతనే నీకు అప్పగించుకుంటా. ఇష్టమైతే తీసుకో, లేకపోతే నన్ను ఇక్కడే ఉండని. కానీ అప్పటిదాకైతే నేను చెప్తాను, నన్ను ఇప్పుడు తీసుకోవద్దు ప్రభు, ఇంకా ఈ వ్యవస్థ ఏర్పడలేదు అని నేను దేవునికి ప్రతిరోజు చేసే ప్రార్థన.
Thank you sir. అయితే ఇది ఎందుకు అడగాల్సి వచ్చిందండి సార్, మొన్న వేరే కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుతూ ఉంటే మీరు చెప్తా ఉంటే, మీరు ఇలా మాట్లాడుతున్నారు వేరే సంఘాల గురించి, ఓఫీర్ గారు ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళిపోతే మరి మీ సంఘం ఏమవుతుంది అని కొందరు కామెంట్ చేశారు కింద, అందుకొరకు అడగాల్సి వచ్చింది సార్, మన్నించండి సార్. ఒక కాల్
అంటే ఏదో అయిపోతే చూసి సంతోషపడదామనేమో వాళ్ళు.
అది
<laughs> మనం చిక్కుల్లో పడితే మన సంస్థ చూసి అప్పుడు సంకలు గుద్దుకుందామనేమో. అలాంటి అవకాశం దేవుడు వాళ్ళకి ఇయ్యడు.
ఎస్, ఆమె. Okay sir.